Nikhil Kavya real లైఫ్లో బ్రేకప్ కారణంగా కావ్యాన్ని వెతుక్కుంటూ చిన్ని సీరియల్ వరకు వచ్చిన Nikhil ఇప్పుడు సీరియల్లో కూడా ఉషా టీచరే కావేరిని నిరూపించడానికి కావేరి వెంట పడుతున్నారు. అయితే ఈరోజు ఎపిసోడ్లో చిన్నిని తీసుకొని విజయ్ ఉషా టీచర్ దగ్గరకు వచ్చినప్పుడు ఉషా టీచర్ విజయ్ని చూసి చాలా టెన్షన్ పడుతూ అసలు మీరు నా వెంట ఎందుకు పడుతున్నారు అని నిలదీస్తుంది. మీరు పీటీ మాస్టర్ కాదు, మీరు కావాలని నా దగ్గరకు వస్తున్నారు అంటూ చెప్తుంది. అప్పుడు విజయ్ కూడా నేను పీటీ మాస్టర్ని కాదంటే మీరు కూడా కాదు అంటాడు. నేను అబద్ధమైతే మీరు అబద్ధమే అనగానే ఉషా టీచర్ కంగారు పడుతుంది. అయితే ఇది సీరియల్ సంబంధించింది అయినప్పటికీ వీళ్ళ మాటలన్నీ కూడా రియల్ లైఫ్కు మాత్రమే సింక్ అవుతున్నాయి. ఎందుకంటే కావ్య వెంట Nikhil పడుతున్నాడు, ఆ విషయాన్నే కావ్య నిలదీసినట్లుగా ఉంది. Nikhil కూడా కావ్యతో చెప్పిన సమాధానం కూడా నేను అబద్ధమైతే మీరు అబద్ధం అన్న మాట కూడా నీకు నేనంటే ఇష్టమే కానీ యాక్ట్ చేస్తున్నావు అన్నట్లుగా ఉంది. వీళ్ళిద్దరూ కలిసి సీరియల్ యాక్ట్ చేస్తున్న వీళ్ళిద్దరూ ప్రతి మాట కూడా వాళ్ళ పర్సనల్ విషయాలకి సంబంధించినట్లుగా అనిపిస్తున్నాయి. అయితే వీళ్ళిద్దరూ సీరియల్ ద్వారా దగ్గరయ్యి మళ్ళీ కలుస్తారనుకున్న తరుణంలో కావ్యశ్రీ లేటెస్ట్ ఇంటర్వ్యూలో ఇక పెళ్లి చేసుకోనని మాట చెప్పారు. అసలు పూర్తి వివరాలు తెలియాలంటే నెక్స్ట్ వీడియో చూసేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.